ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. అందరితోటి దెబ్బలాడుతూ ఉండి పరుల పచ్చ సహించలేని వారికి ఏ గతి పడుతుందో క్షేమేంద్ర మహాకవి తాను రచించిన చారుచరిత శతక వాంగ్మయం ద్వారా మనకు చెబుతున్నాడు. న వివాదమదాంధస్యాన్న పరేషామమర్షణః వాక్పారుష్యాచ్ఛిరశ్ఛిన్నం శిశుపాలస్య శౌరిణా. ఈ శ్లోకమునకు గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు చేసిన పద్యానువాదం ఇది. తంపుమారి మత్తు దగిలి గ్రుడ్డివి కాకు మొరుల కోర్వలేమి ఒప్పుగాదు నిశిత పరుషవాక్యు శిశుపాలు శీర్షమ్ము నెగిరిపోయెగాదె కృష్ణు వలన. ప్రతి ఒక్కరితోటి అకారణంగా దెబ్బలాడుతూ సకారణంగా అయినా తన పరిధి మించి మహాబలవంతులను శత్రువులు చేసుకుంటూ జీవించటము, ఇతరులు పచ్చగా ఉంటే చూసి ఓర్చుకోలేకపోవడము, ఇవన్నీ రాక్షస లక్షణాలు. ఈ విధంగా జీవించి శ్రీకృష్ణుడినే ద్వేషించిన వాడు శిశుపాలుడు. రాజసూయ యాగంలో అగ్రపూజని శ్రీకృష్ణుడికి చేస్తారు అని తెలియగానే నానా దుర్భాషలు ఆడిన శిశుపాలుడు తలను కోల్పోవలసి వచ్చింది. కనుక నిత్య వైరము పనికిరాదు, ఇతరుల పచ్చను ఓర్చుకోలేని తనము పనికిరాదు. ఓం తత్సతు. పరమేశ్వరార్పణమస్తు.